అయ్యో దేవుడా! ఈ ఒంగోలులో నాకు రెండు ఇడ్లీ పెట్టేవాళ్ళు లేరా దేవుడా అని సితార తెగ బాధపడిపోతుంది చూడండి. అందరికీ తెలిసిన విషయమే, ఒంగోలులో వర్షాలు పడతనే ఉన్నాయి నాలుగైదు రోజుల నుంచి. ఇవాళ మాత్రం కొంచెం వర్షం పడలేదు. పొద్దున్నే వ్యూ మాత్రం చాలా బాగుంది, చల్లగా ఉంది క్లైమేట్. ఇన్ని రోజుల నుంచి ఇంట్లో ఉండి బోర్ కొట్టేసింది కదా, సితార్ని అలా కొద్దిసేపు బయటకు తీసుకెళ్దాము టిఫిన్ పెట్టేసి అని అనుకున్నాను. నైట్ పెసరపప్పు నానేసాను, కానీ మార్నింగే కరెంటు పోయింది. ఇంక సితార్కి టిఫిన్ ఎలా పెట్టాలి అని నాకు అర్థం కాలేదు. బయటకన్నా వెళ్ళి రెండు ఇడ్లీ పెడదామని బయటకు తీసుకెళ్ళాను. మామూలుగానే ఒంగోలులో టిఫిన్ షాపులు అడుగడుగునా ఉంటాయి, అలాంటిది ఆ రోజు అక్కడక్కడ ఉన్నాయి. సరే, అక్కడక్కడ ఉన్న దాంట్లో కూడా జనం మామూలుగా లేరు, గుంపులు గుంపులుగా ఉన్నారు. ఒక్క రెండు ఇడ్లీ అడిగితే అరగంట గంట టైం పడుతుంది, వెయిట్ చేయమన్నారు. అంత ఓపిక సితారకు అస్సలు లేదు. బనానా జ్యూస్ తాగమంటే బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటానని గొడవ గొడవ చేసి బిస్కెట్ ప్యాకెట్ తినేసి ఇంటికి వెళ్ళి.